నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. అయితే ఈరోజు మనము ఈ రారావి గ్రామము, సిరుగుప్ప తాలూకా, ఈ రారావి గ్రామంలో ఉండడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ ఒక 18 ఎకరాల పత్తి పంట సాగు చేస్తున్న రైతు దగ్గరికి రావడం అయితే జరిగింది. ఇది దగ్గర దగ్గర మనకు ఒక 70 రోజుల పంట దశ అయితే కావస్తుంది. దీంట్లో వీళ్ళు 3 స్ప్రేలు అయితే చేయడం జరిగిందట. అవి ఏమి స్ప్రే చేశారో, అదేవిధంగా అడుగు మందులు ఏ వేశారని చెప్పేసి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ రైతు ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. ఎందుకంటే మనం చెప్పే మందులు రైతులు స్ప్రే చేయడం వల్ల ఎంతవరకు రిజల్ట్స్ ఉన్నాయని చెప్పేసి తెలియజేయడానికి కోసం నిదర్శనంగా ఈ ఫీల్డ్లో అయితే తిరగడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి రైతు ద్వారా వాళ్ళు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉంది, ఇంకా తోటి రైతులు వాడుకోవచ్చా లేదా, దీనివల్ల మందులు స్ప్రే చేయడం వల్ల ఏం రిజల్ట్ వాళ్ళు అబ్జర్వ్ చేశారని చెప్పేసి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉండడం అయితే జరుగుతుందన్నమాట. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్కారం. లక్ష్మోజీరావు అండి. లక్ష్మోజీరావు.
లక్ష్మీరావు. గట్టిగా మాట్లాడండి కొంచెము. అది ఎక్కడ మనం ఇది గ్రామం, ఏ గ్రామం ఇది?
ఇది రారావి గ్రామం, తాలూకు.
రారావి గ్రామం, సిరుగుప్ప తాలూకా. ఎన్ని ఎకరాలు మీరు పత్తి ఇప్పుడు సాగు చేస్తున్నది?
18 ఎకరాలండి.
18 ఎకరాలు సాగు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్న తోట ఎన్ని ఎకరాలు ఇది?
ఇది 4 ఎకరాలండి.
4 ఎకరాలు. అయితే ఎన్ని రోజుల పంట ఇది?
ఇది 70 రోజులు అట్లా ఉంటుంది.
70 రోజుల దశ అయితే కావస్తా ఉంది. దీంట్లో అడుగు మందులు ఏమైనా పెట్టారా?
అడుగు మందులు ఏమీ లేదు.
ఏం పెట్టలే, ఇప్పటిదాకా అడుగు మందులు ఏం పెట్టలేదు.
అవును, ఏం లేదు.
ఓకే, అయితే సీడ్ ఏది ఇది?
ఇది రేవంత్.
రేవంత్. ఇది ఇప్పుడు మనం ఇది ఉండే తోట ఎన్ని ఎకరాలు?
4 ఎకరాలండి.
4 ఎకరాల తోట ఇది.
అవును,
అయితే దీంట్లో ఎన్నిసార్లు మందులు స్ప్రే చేశారు?
3 సార్లు అండి.
మూడు సార్లు స్ప్రే చేశారా? ఫస్ట్ స్ప్రే ఏం చేశారు?
మొనకొడ బస్సు ఒక 20 రోజులు, 15 రోజులు అండి.
ఎన్ని రోజులు పంట దశ ఉన్నప్పుడు? 20 రోజుల దశ అప్పుడు మోండకొండ పాసు అస్పేట్ కాంబినేషన్లో స్ప్రే చేశారు.
అవును.
ఆ తర్వాత సెకండ్ స్ప్రే
సెకండ్ ఇది అండి, మళ్ళీ లైకా కొట్టినాము.
లైకా స్ప్రే చేశారు.
అవును,
అయితే మోనో అస్పేట్ స్ప్రే చేసేటప్పుడు మీ పంట ఎంత ఉండేది?
కొద్ది చిన్నగా ఉండేదండి.
చిన్నగా ఉండేది.
అవును, ఏం లేదండి.
అప్పుడు సమస్య ఏమైనా ఉండేనా పొలంలో? ఏం లేదా?
మా హైట్ కొట్టినాము. తర్వాత ముదురునే ఉంటే లైకో కొట్టమంటే లైకో తెచ్చి కొట్టినాము.
కొట్టినారు.
బాగా
అంతకుముందు ఏదైనా ముదురు అనేది మోనో అస్పేట్తో పోయిందా మీకు?
పోయిందండి.
పోయిందా? తర్వాత లైకా కొట్టేటప్పుడు కూడా ఎట్లా ఉంది చెట్టు?
బాగా వచ్చిందండి.
చెట్టు ఎంత ఉండే అప్పుడు?
హైట్ తక్కువ ఉండేదండి.
హైట్ తక్కువ ఉండేదా? లైకా కొట్టినాక తర్వాత రిజల్ట్ ఎట్లా వచ్చింది?
బాగా రిజల్ట్ బాగా వచ్చిందండి.
ఎన్ని రోజులు రిజల్ట్ అబ్జర్వ్ చేశారు మీరు?
మేము 5 రోజులకి రిజల్ట్ అది చూపించేసాను అప్పుడు లైక్ అది 5 రోజులకి డిఫరెన్స్ అప్పుడు మాకు చేనులోకి రాగానే కనపడిపోయింది అప్పుడే.
5 రోజులకి. ఏం డిఫరెన్స్ ముఖ్యంగా మీరు గమనించారు?
అంటే గమనించిందంటే హైట్ పెరుగుతూ బట్టి ఆకు ముద్ర ఒకటి పైన సుడి ముద్ర అది అన్నీ క్లీన్గా ఉన్నాయి.
క్లీన్ అయినాయి.
అవును, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
చెట్టు పెరుగుదల బాగా వచ్చిందా? పక్క కొమ్మలు కానీ బాగా వచ్చాయా? ఏదైనా రసం పీల్చి కీటకాలు పేను కానీ దోమ అట్లా క్లియర్ అయినా?
ఏం కనపడలేదు, ఏం కనపడలేదు.
అది
తర్వాత మళ్ళీ జట్టి కార్డు తెచ్చినాము. మళ్ళీ ఇట్లానే 8 రోజులకు పోయినాక జట్టి కార్డు తెచ్చినాము.
లైకా స్ప్రే చేసింది ఎన్ని రోజులైంది?
8 రోజులకి మళ్ళీ జట్టి కార్డు తెచ్చినాను. 8 రోజులకి మళ్ళీ దీన్ని మళ్ళీ 10 రోజులకి దీన్ని కొట్టినాము జట్టి కార్డు.
8 రోజులకి జేటీ కార్డు స్ప్రే చేశారా? జేటీ కార్డు. అయితే లైకా స్ప్రే చేసిన తర్వాత మీకు ఆ దోమ అన్ని క్లియర్ అయినాయి కదా, 8 రోజులు అంటున్నారు కదా, 8 రోజుల దాకా మీకు ఏమైనా అప్పుడు సమస్య ఏమైనా కనిపించానా?
అవును, ఏం లేదు, ఏం సమస్య కనపడలేదు.
వాళ్ళు అంత త్వరగా జేటీ కార్డు ఎందుకోసం కొట్టారు?
మళ్ళీ ఇది కనపడితే చెట్టు ఎట్టు పెరుగుతుంది కదా, కాప్ సెట్టింగ్కి అది బాగా ఉంటుంది అని చెప్పి జట్టి కార్డు కొడితే బాగుంటూ ఉంటుంది.
పూత బాగా రావాలని చెప్పేసి మీరు తర్వాత వెంటనే జేటీ కార్డు స్ప్రే చేశారు.
జట్టి కార్డు వేసుకున్నాను.
లైకా స్ప్రే చేసిన తర్వాత 8 రోజులకి.
ఏముంది,
అప్పుడు మీరు జేటీ కార్డు స్ప్రే చేయకముందు కూడా ఏమైనా దోమ అట్లాంటి ఉండేనా?
ఏం లేదండి, ఏం లేదు.
ఏ సమస్య అయితే ఏమీ లేదు. అయితే జేటీ కార్డు మీరు పూత బాగా రావాలి, కాపు తొందరగా సెట్ చేసుకోవాలని చెప్పేసి తెచ్చుకున్నారు.
కాప్ సెట్టింగ్ చెట్టుకున్నాము.
అయితే మీరు జేటీ కార్డు ఇది మొత్తం ఎన్ని ఎకరాలు కొట్టారు ఇప్పుడు?
4 ఎకరాలు కొట్టినాము.
4 ఎకరాలు కొట్టారు. లైకా ఎన్ని ఎకరాలు కొట్టారు?
అది ఒక 7 ఎకరాలు కొట్టినాము.
7 ఎకరాలకి అయితే లైకా కొట్టినారు. ఈ జేటీ కట్ వచ్చేసి 4 ఎకరాలు కొట్టినారు.
4 ఎకరాలు కొట్టినాము.
అయితే ఇది మీకు ఇది స్ప్రే చేసేటప్పుడు ఈ పూత సట్ట అనేది ఇంత ఉండేనా లేకుండేనా?
ఉండే లేదా లేదండి, లేదు.
ఈ స్ప్రే చేసిన తర్వాతే మీకు పూత కానీ మగ్గ కానీ ఇలాంటిది ఎక్కువ రావడం జరిగింది.
అవును, ఎక్కువ అవునండి.
గమనించారు అది మీరైతే?
గమనించాము.
వాస్తవమేనా?
అవునండి, పూత బాగా వచ్చింది.
ఈ స్ప్రే చేసిన తర్వాతనే పూత గీత రావడం జరిగిందా?
అవునండి, అవును.
బాగా వచ్చిందా? ఇది ఒక్కటే స్ప్రే చేశారా ఇంకా దీంట్లో కాంబినేషన్లో?
ఇది ఒకటేనండి కాంబినేషన్, ఇదే కాంబినేషన్.
ఇదే ప్రతిభ బయోటెక్ వాళ్ళది ఫ్లోరా అండి. దీంట్లో వచ్చేసి ఎన్పికే ఉంటుంది, దాంతోపాటు న్యూట్రియన్స్ ఉంటుంది అనమాట. ఈ రెండింటి కాంబినేషన్లో ఇంకా పురుగు మందు ఒక డెసిస్ 100, డెసిస్ 100 పురుగు మందు డబ్బా కూడా వేసుకోవడం జరిగింది.
పురుగు మందు వేసినామని డేస్ వేసానండి.
అయితే మనకి ఇక్కడ డబ్బా అయితే లేదు. ఈ జేటి కాటు, న్యూట్రియన్స్, ఈ డెసిస్ 100 మూడు కలిపి స్ప్రేయింగ్ చేయడం జరిగింది. అంటే పూత బాగా రావడానికి, దాంతోపాటు పురుగు నివారణకి. ఎందుకంటే ఈ మనకు గూడ పూత స్టార్ట్ అయితే ఎప్పుడైనా సరే పురుగు మందులు యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు న్యూట్రియన్స్ కూడా చాలా ప్రధానమైనది. పూత రాలకున్నట్టు ఉండాలంటే న్యూట్రియన్స్ ఖచ్చితంగా వాడుకోవాలి. అయితే జేటి స్టార్ స్ప్రే చేయడం వల్ల పూత గీత అయితే బాగా వచ్చిందన్న?
బాగా వచ్చింది.
బాగా వచ్చిందా? ఈ దోమ నల్లి కూడా అన్ని క్లియర్ అయినాయా?
అవును, అన్నీ క్లీన్గానే ఉంది.
క్లీన్ అయినాయా?
అవును
అదే ఇప్పుడు మీకు ఈ 4 ఎకరాల తోటలకు కానీ 3 స్ప్రేలే చేశారు కదా, మీకు ఈ ఖర్చు అనేది ఎంత అయింది అంటారు ఇప్పటికి 3 స్ప్రేలకి?
అవును. ఏం ఖర్చు అంటే ఒక 20,000 అండి.
లైకా ఎంత పడింది?
లైకా 750 రూపాయలు అండి.
800 లైకా. జేటి కాట్ ఎంత?
జెటి కార్డు ఎంత దాంత ఐడియా లేదని 950 అండి.
950. 950 జేటి కాట్. అయితే ఈ మందులు ఈ రేటుకి రైతు పెట్టుకోవచ్చు అంటారా?
పెట్టుకోవచ్చండి.
స్ప్రే చేసుకోవచ్చా? ఎందుకంటే మీరు
మాకేమంటే రైతుకు వచ్చేది అంటే ఏం మందులు ఎక్కువ ఒక రూపాయి ఎక్కువ పోయినా చింతలే, రిజల్ట్ బాగుంటే మాకు అదే బాగుంటుంది.
బాగుండాలి. అవును,
మనం అక్కడ ఎక్కువ డబ్బులు ఇచ్చి అన్నీ చేసుకొచ్చి ఇక్కడ రిజల్ట్ చూపించకపోతే మనకి ఏమీ కనపడదు కదా. ఇప్పుడు ఏంటికంటే లైక్ కొట్టినాక ఏంటికి మనం మళ్ళీ పోయి అంగడి కాడికి ఏంటి సార్ ఇది మాకు ఇది కావాలని అని చెప్పి మళ్ళీ 9 రోజులకే పోయి తెచ్చినాము దాన్ని.
రైతుకు నష్టం అది. అవును అవునవును
మాకు ఎందుకంటే ఫస్ట్ రిజల్ట్ చూసాం కాబట్టి మళ్ళీ అవలే ఇది కొడదామంటే రెండో స్ప్రే కొడదాం అయ్యా వద్దన్నాము.
అవును. అదే కంపెనీదే మందు తీసుకురావడానికి కారణం ఏంటంటే వీళ్ళు రైతు చెప్పేది ఏంటంటే లైకా మందు స్ప్రే చేయడం వల్ల రిజల్ట్ బాగా వచ్చింది కాబట్టి అదే నమ్మకంతోనే మళ్ళీ అదే కంపెనీ మంది జేటీ కార్డ్ తీసుకురావడానికి వెళ్ళామని చెప్పేసి రైతు మాటల్లో చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మీరు గత సంవత్సరం ఎన్ని ఎకరాల పంట సాగు చేసేవారన్న?
గత సంవత్సరం అంటే ఒక దగ్గర దగ్గర ఒక 60 ఎకరాలు అట్లా వేసాము. మిర్చి ఒక 10 ఎకరాలు 15 ఎకరాలు మిర్చి పెట్టేవాళ్ళం.
ఓకే,
ఈసారి మిర్చి మొత్తం తీసేసినాము, ఏం లేదు.
మొత్తం తీసేసినారు.
ఒక 4 ఎకరాలు అంతే మిర్చి పెట్టి.
4 ఎకరాల వరకు పెట్టుకున్నారు అంతే.
అంతే అంతే.
పత్తి ఎంత సాగు చేసేవారు?
పత్తి ఒక 18 ఎకరాలు పత్తి ఉంటుంది.
18 ఎకరాల పత్తి సాగు చేస్తారు. అయితే ఇన్ని ఎకరాల సాగు అనుభవం మీకు ఉంది కదా, ఈ మందులు అంటే మీకు ఇంత అనుభవం ఉంది కాబట్టి ఈ మందులు స్ప్రే చేస్తున్నారు కాబట్టి ఈ రిజల్ట్స్ చూసి బాగున్నాయి అనిపిస్తుందా?
బాగానే ఉందండి. అవును.
రిజల్ట్ బాగున్నాయి. ఈ తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించవచ్చు అంటారా?
అదే అదే దాని గురించే కదా మేము కూడా వెళ్ళేది. మరి అట్లే ఇది అని చెప్పి అందుట్లో మాకు కూడా ఎట్లా అంటే పోయినామంటే అన్న ఇట్లా ఇట్లా కొట్టాము ఇట్లా అంటే మన ఫస్ట్ పోయినప్పుడు జట్టి కార్డు తీసుకుపోదాం అంటే వద్దులు లైక్ కొట్టే ఫస్ట్, తర్వాత జట్టి కార్డు తీసుకుపోదామంటే మరి ఇది హైట్ అడిగిరు, మన హైట్ ఎంత ఇంత ఉంది, మరి మాకు కాప్ సెట్టింగ్ కావాలి కంపల్సరీ అని చెప్పేసి దీన్ని తెచ్చినాడు.
అవును అవును అవునవునవును అని చెప్పేసి దీన్ని తీసుకురావడం అయితే జరిగింది. దీన్ని తీసుకురావడం వల్ల స్ప్రే చేయడం వల్ల అయితే మీకు రిజల్ట్ అయితే బాగుంది కదా.
బాగుంది.
అయితే నెక్స్ట్ ఏం చేస్తారంటే మీరు ఒకసారి దీనికి మన కాన్సర్ అని చెప్పేసి ఇదే కంపెనీలోనే పురుగు మందు ఒకటి ఉంది, కాన్సర్ ఒకటి తీసుకురండి.
ఉమ్, ఉమ్,
దాంతోపాటు ఏం చేస్తారంటే బోరాన్ ఒకటి యాడ్ చేసుకోండి.
ఉమ్,
దాంతోపాటు ఒకసారి చమత్కార్ లాంటిది వేయండి.
ఉమ్,
చమత్కార్ వేస్తే ఏమవుతుందంటే ఇంకా పూత బాగా వస్తుంది మీకు, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి, పూత బాగా వస్తుంది, రాలకున్నట్లుగా తొందరగా కాపు సెట్ చేసుకోవడానికి బెస్ట్ అది.
ఉమ్. సరే.
కాబట్టి ఆ కాంబినేషన్లో ఒకసారి స్ప్రే చేసుకోండి. ఈ మందులు మీరు ఎక్కడ తీసుకున్నారు?
అది ఆదోని దగ్గర ఇది లక్ష్మీ వెంకటేశ్వర అయ్యప్ప ఆయన దగ్గర అండి.
ఆదోని లక్ష్మీ వెంకటేశ్వర అయ్యప్ప డీలర్ ఈయన దగ్గరే కదా, ఈయన దగ్గరే కదా, అదే మళ్ళీ అది కూడా చెప్పండి, ఆయన దగ్గరే కదా.
లేదు, ఆయన దగ్గరే. అవును.
ఆదోనిలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పట్లేస్ అయ్యప్ప డీలర్ దగ్గర తీసుకురావడం అయితే జరిగిందన్నట్టు.
సరే. ఉమ్,
ఈ మందులు ఆదోనిలో అక్కడొకటే దొరుకుతాయి, మళ్ళీ వేరే చోట్ల దొరికితే కూడా ఇప్పుడు డూప్లికేట్లు కూడా వచ్చినాయి.
ఉమ్. లేదు లేదు లేదు, వచ్చినారు, వచ్చి పెట్టినారు అప్పుడే డూప్లికేట్ వచ్చినాయి.
పెట్టినారా?
లైక్లో మాత్రం బాగా జాగ్రత్తగా ఉండండి అది ఇది అని చెప్పి పెట్టినారు.
పెట్టినారా? అవునవును, వీడియో అదే అదే చూసినారా మీరు?
చూసినాం.
చూసినారా?
కంపల్సరీ యూట్యూబ్ అది ఏంటంటే మాకు ఆ గ్రూప్ దీని ఒక రోజుకు ఒక 5-6 వస్తూ ఉంటాయి గ్రూప్.
వస్తూ ఉంటాయా?
అవును అవును.
అవును. ఈ వీడియోలు ఎప్పుడైనా ఇదివరకు చూసారా మీరు?
చూడలేదండి.
చూడలేదా?
ఫస్ట్ అన్న కొట్టుకు పోయిన కాడి నుంచి స్టార్ట్.
ఓకే, స్టార్ట్ అయినారు.
అవును
అవునవును, ఓకే ఓకే. అదే ఎందుకంటే ఇప్పుడు బాగా పనిచేస్తున్నాయి కాబట్టి ఇక ఒకటి ఏదైనా ఒక విత్తనమైనా మందులైనా సరే ఏమైనా మంచి ఉన్నాయంటే దాన్ని ఆసరాగా తీసుకొని రైతులు మోసం చేయడానికి కంపెనీలు మిగతావి ఇక చేసే ప్రణాళికలే అవి, రైతులు మోసం చేసే.
అవునవును
కాబట్టి ఈ మందులు మనకు మ్యాక్సిమం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫర్టిలైజర్స్ ఆదోనిలో దొరుకుతుంది. ఇంకోటి లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్స్, ఈ రెండు షాపుల్లోనే ఆదోనిలో దొరికేది.
అవునవును.
ఆదోని సరౌండింగ్లో ఎక్కడ దొరికినా కూడా అవి ఫేక్ అనమాట.
అదే.
కాబట్టి అక్కడ మాత్రం వేసుకోండి. పురుగుకు సంబంధించిన తర్వాత మందులు స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇదండి రైతు అనుభవం చూసుకుంటే కనుక మనకి ఈ జేటీ కార్ట్ అనేది నాకు 4 ఎకరాలకు స్ప్రే చేయడం జరిగింది. ఇంతకుముందు లైక్ అనే మందులు స్ప్రే చేశారనమాట. ఇది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అయితే బాగున్నాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. కాబట్టి తోటి రైతులు అయితే వాడుకోవచ్చు. ఈయన ఎవరు, మీ పేరేంటన్నా?
ఈషాపూర్
ఈషాప. మీరు ఎక్కడ పొలము?
ఈడ
అక్కడ ముందర.
పక్కనేనా? మీ రిలేషనేనా?
రిలేషన్
ఎట్లా ఉన్నాయి మందులు స్ప్రే చేసిన తర్వాత బాగుందా?
బాగుంది సార్, బాగుంది.
బాగుందా రిజల్ట్స్? వాడుకోవచ్చా తోటి రైతులు ఎవరైనా వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు సార్, వాడుకోవచ్చు సార్.
సరే సరే. అయితే మనం డీలర్ దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. అన్న, ఈ జేటీ కార్టు వాడడం వల్ల రైతు తీసుకున్నాడు కదా, రిజల్ట్ ఏ విధంగా ఉందన్న మీకు చెప్పండి.
అన్న రిజల్ట్ అన్న కాపు దగ్గర దగ్గర ఉందన్న, ముందర మెయిన్ అంటే కాపు దగ్గర ఉంది.
ఓకే
కొద్ది వర్షం తేమ ఎక్కువైంది, ఇది నీళ్ళు ఎక్కువ పట్టుగా భూమి.
ఓకే. అవును,
ఇంకోటి కూడా దగ్గర దగ్గర రావడము, ఇంకోటి గ్రోత్ బాగుంది, సైడ్ కొమ్మలు బాగున్నాయి, పూత దశ బాగుంది.
దగ్గర దగ్గర రావడం. అవును. ఓకే,
ఇంకొక 5 డేస్ పోతే ఆల్రెడీ చెట్టుకి 10-20 కాయలు సెట్ అవుతాయి, ఇంకా ఆల్రెడీ సెట్ అవుతాయి.
సెట్ అవుతాయి. అవును అవును
ఎందుకంటే ఇది కొద్దిగా భూమి అంటే సౌడు భూమి మాదిరి, ఇది కొద్దిగా వర్షం వస్తే నీళ్ళు ఎక్కువ తండి ఎక్కువ పట్టుకుంటుంది ఇది.
అవును అవునవును
దానివల్ల కొద్ది గ్రోత్ మబ్బు మాదిరి కనపడుతుంది అది.
అవునవును. వాస్తవంగా ఇది భూమి అయితే సౌడు మిక్సింగ్ ఉంది దీంట్లోన, అచ్చం నల్లరేగడి నెల అయితే కాదు,
కానీ ఒకసారి చెట్టు ఇది వండ భూమి.
వండ భూమి సార్, వండ భూమి
వండు భూమి కాబట్టి కొంచెం గ్రోత్ మనకు ఆ విధంగా కనిపిస్తుంది. ఈ పొలంలో ఇంతవరకు వచ్చిందంటే కూడా మేలే కదా, మేలే కదా, అదే అనమాట.
మేలే సార్, మేలే మేలే సార్.
అయితే
70 రోజుల పంట అంటే ఈ గ్రోత్, ఈ సెట్ కాపింగ్ అంటే ఇంకా 10 డేస్ కల్లా ఆల్రెడీ చెట్టు ఇరువు 30 కాయలు అయిపోతాయి, సెట్ అయిపోతాయి.
అవునవును, కాపు సెట్ అయిపోతాయి అన్నమాట. అయితే ఇంకో విషయం అన్న, మనకి రైతులు చాలా మంది రైతులు ఈ బయోమందులు అని చెప్పేసి అంటా ఉన్నారు.
అవునవును.
బయోమందులు అంటే కొడితే ఈ విధంగా ఉంటాయా?
అది ఉంటా అనేది ఒక 4 రోజులు 4 రోజులు బాగా రిజల్ట్ కనపడతాయి.
అవును.
తర్వాత మళ్ళీ ఇట్లా అని ఆటోమేటిక్గా
మళ్ళీ ముదురు వస్తుంది సార్.
ఎట్లా అంటే అట్లే ఏ విధంగా ఉంటే ఆ విధంగా ముదురు వచ్చేస్తుంది, వస్తుంది
ఆ ముద్ర ఆటోమేటిక్గా మళ్ళీ
4 రోజులు
కదా.
వస్తుంది.
ఆగితేనే ముదురు వస్తుంది సార్.
అదేమన్నా
ఇల్లు మాకు కూడా అదే ఇది భయం ఉంటుంది భయం ఉంటుంది అని చెప్తుంటారు. ఇదనే దీన్ని
ఓకే. మళ్ళీ మీరు ఆ బయోమందు మరి కనిపించిందా?
అనిపించలేదు, అట్లా ఏం లేదు, అనిపించలేదు, ఏం అట్లా ఏం కనపడలేదు.
అనిపించలేదు కదా. ఆ విధంగా ఏమైనా కనిపించినాయా మీకు బయోమందులు మారిగా? బయోమందులు కొడితే మళ్ళీ సట్ట గిట్ల ఇట్లా వస్తాయా?
స్ప్రేలకే కాయలు చూడవచ్చు సార్.
పూత గీత రాదు కదా ఈ విధంగా.
అనగా 3 స్ప్రేలు అయింది ఆల్రెడీ.
రాదు సార్.
అవును అవును అవునవును,
చెట్టుకి 10-15 కాయలు. అంటే ఎవరు నమ్మలేని నిజాలు ఇవి. అంటే పోయినసారి ఈ స్టేజ్కి 5 నుంచి 6 రౌండ్లు కొట్టాల్సిందే.
కొట్టాల్సిందే. 70
పోయింది సార్.
కానీ 3 స్ప్రేలు అంటే అవును సార్.
రోజుల పంటకి 3 స్ప్రేలే.
ఇప్పుడు మేము చెప్తున్నాము, రైతు డైట్ లైవ్లో చెప్తున్నాడు కాబట్టి నమ్మాల్సిందే.
అవునవునవునవును అవునవును.
అవును సార్.
70 రోజుల పంటకి ఓన్లీ 3 స్ప్రేలు అన్న. మీరు 3 స్ప్రేలుగా చేసింది, మళ్ళీ ఎక్కువ ఏమైనా చేసింది చేస్తున్నారు?
మూడే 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 ఏమైనా మూడే మొనకట పాస్ కొట్టి నెక్స్ట్ పోయిండేది ఆయన దగ్గరికి పోయినాము.
3 స్ప్రేలే. లైకా తర్వాత జేటీ కాటు.
ఇంకా ఈరేసే లైక్ కొడితే బాగుంటుంది అన్న. ఇది కూడా అప్పుడు చెట్టు కూడా హైట్ ఉండలేదు అన్న, మేము లైక్ కొట్టినప్పుడు హైట్ తక్కువ ఉండేది.
అవునవును, తక్కువ ఉండేది.
లైక్ కొట్టినాక జంప్ పెరిగే.
70 రోజుల పంటకు మనం 3 స్ప్రేలే అనుకుంటే కనుక మంచిది.
మంచి మంచి సార్.
రైతుకి తక్కువ పెట్టుబడి, చాలా వరకు శ్రమ తగ్గుతుంది.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే ఇప్పుడు పనిచేయని మందులు కొట్టినా మనకు వారం వారం మనం మందులు కొట్టాల్సే వస్తుంది, 4 రోజులు కానీ కొట్టాల్సి వస్తుంది, ముదురు వస్తుంది.
వారం సార్, 4 రోజులు కొట్టాలి సార్, లేకపోతే ఆ ముదురు వస్తుంది సార్.
కాబట్టి అట్లాంటి సమస్య లేకుండా ఎక్కువ రోజులు ఆపుతాయి.
అవును సార్.
మనకి జేటీ కార్డు కొట్టినారు కదా మీరు, కొట్టి ఎన్ని రోజులు అయిందన్నారు?
దాని లేదు సార్.
ఒకటి 5 రోజులు అవుతుంది, 5 రోజులు 6 రోజులు అంతే అండి.
5 రోజులు అవుతుంది. ఇంకా 5 రోజులు ఆగినా పర్లేదు. తర్వాత కొంచెం ఒక 2 స్ప్రేలు దగ్గర దగ్గర చేసుకోండి. 8 రోజులకి 8 రోజులకి పురుగు ఉంటుంది, పురుగు వస్తుంది కాబట్టి తర్వాత దగ్గర దగ్గర స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి.
అవునవును.
అది ఇంతే. ఈ జేటీ కార్డ్ ఇంకా ఫీడ్బ్యాక్ వేరే రైతుల దగ్గర ఎట్లా ఉందన్న?
బాగుంది రిజల్ట్, బాగుంది బాగుంది బాగుంది.
బాగుందా? ప్రతి ఒక్క రైతు దగ్గర కూడా రిజల్ట్ బాగున్నాయి.
హ్యాపీ రైతు హ్యాపీ అన్న.
మనం చెప్పిన విధంగానే పూత కానీ అది వస్తూ ఉందా దీంతో?
పూత వస్తుంది, కాప్ సెట్టింగ్ అవుతుంది, సైడ్ బ్రాంచ్ అన్ని విధాలు పనిచేస్తుంది.
ఓకే, పనిచేస్తుంది. దీంట్లో బెస్ట్ కాంబినేషన్ మీరు ఏమి ఇస్తున్నారు? న్యూట్రియన్స్ కానీ ఫ్లోరా ఇస్తున్నాము, జూకా ఇస్తున్నారు.
ఫ్లోర్ వేస్తున్నాము, లేకుంటే ప్రతి వాళ్ళు జూకా వేస్తున్నాం,
బాగున్నాయా దాంతో కాంబినేషన్లో?
రెండే బాగున్నాయి, రెండే బాగున్నాయి.
పురుగు మందు ఒకటి
పురుగు మందు డిసీజ్ కానీ ఫెనవాల్ కానీ
అది ఇస్తున్నారు, దీంతో పాటు న్యూట్రియన్స్ ఇస్తున్నారు.
న్యూట్రియన్స్
ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే రిజల్ట్స్ ఏమి బాగున్నాయి, బాగున్నాయి.
బాగున్నాయి బాగున్నాయి.
ఇదండి డీలర్ ఫీడ్బ్యాక్ కూడా. కాబట్టి ఈ విధంగా న్యూట్రియన్స్ కూడా ఖచ్చితంగా కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోండి, పూత గీత రాలినట్టుగా ఉండే కనుక అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much. ఈ సమాచారం తెలియజేసిన రైతుకు కూడా మనము ధన్యవాదాలు అయితే తెలియజేస్తా ఉన్నాం. ఓకే.